కిచెన్లో టిఫిన్ రెడీ చేసి బయటికి వచ్చిన నేత్రకి వాళ్ళ మామయ్య వసు లోపలికి రావడం కనిపించింది. సంతోషంగా దగ్గరకు వెళ్ళి వసుని హత్తుకుంది. ఎలా ఉన్నావు నేత్ర? బాగున్నాను మామయ్య, మీ ఆరోగ్యం ఎలా ఉంది? ఇప్పుడు కుదురుకుందిలే అమ్మా, రండి కూర్చోండి. ఇద్దరినీ కూర్చోపెట్టి కబుర్లు చెప్తూ కూర్చుంది. జై వర్కౌట్స్ ఫినిష్ చేసుకుని ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చాడు. ఓ బాబాయ్ గారు, మీరెప్పుడు వచ్చారు? ఇప్పుడే బాబు. ఎలా ఉన్నారు? బాగున్నాను. మీ ఇద్దరూ ఇంతకు ముందెప్పుడు కలవలేదు కదా, పరిచయం కూడా లేదు. మరి తెలిసిన మనుషుల్లా పలకరించుకుంటున్నారేంటి? నేత్ర తను అనుమానం వెలిబుచ్చింది. తనకి తెలియదు కదా నేత్ర వాళ్ళ అమ్మ విషయంలో జై వాళ్ళ మామయ్యని కలిసిన సంగతి. ఆయన కంగారుగా జై వైపు చూశాడు. జై నవ్వుతూ కళ్ళతోనే సైగ చేసి నేత్ర వైపు తిరిగాడు. ఈ మాత్రం దానికి పరిచయాలు అవసరమా? మనమే కలుపుకుంటూ పోవాలి. నీకు తెలుసుగా నా సంగతి. తెలుసులేండి. ముందు వాళ్ళకి టిఫిన్ పెట్టి ఆ తర్వాత తీరిగ్గా మాట్లాడు. మర్చిపోయాను మామయ్య, రండి టిఫిన్ చేద్దాం. ఇప్పుడు ఎందుకులే అమ్మా, పనులు ఉన్నాయి, బయలుదేరుదాం. అదేం కుదరదు బాబాయ్ గారు, మొదటిసారి మా ఇంటికి వచ్చారు, తిని వెళ్లాల్సిందే. నేత్ర నువ్వు పెట్టు, మేము వస్తాం. సరే. ఇద్దరినీ డైనింగ్ హాల్ దగ్గరకు తీసుకువచ్చాడు. వాళ్లతో పాటు జైకి టిఫిన్ వడ్డించి పక్కనే కూర్చుంది. జై తన వైపు చూశాడు. నువ్వు తిను. తర్వాత తింటాలేండి. అదేం కుదరదు, తర్వాత టైం లేదని తినకుండానే ఆఫీస్కు బయలుదేరతావు. పోనీ నేను తినిపించనా? నేత్ర కంగారుగా వాళ్ళ వైపు చూసి వద్దని తల ఆడించింది. అయితే తిను. అలాగే తింటాను. సరే, అమ్మాయి ఎక్కడా? గుడికి వెళ్ళారండి. నేత్ర వాళ్ళ మామయ్య ఇద్దరినీ గమనిస్తూనే ఉన్నాడు. ఇన్ని రోజులు నేత్ర ఇక్కడ ఎలా ఉందో అన్న దిగులు ఉండేది ఆయనకి. జైని కలిసిన తర్వాత ఆ దిగులు కొంత తగ్గింది. ఇప్పుడు ఇద్దరి అన్యోన్యత చూసి పూర్తిగా పోయింది. నేత్ర సంతోషంగా ఉందన్న విషయం తన మొహంలో కనిపించే ఆనందమే చూపిస్తుంది. టిఫిన్ పూర్తి చేసి హాల్లో కూర్చున్నారు అందరూ. వసు పెళ్లి కార్డు జై చేతిలో పెట్టి తన వైపు చూశారు ఆయన. రేపు వసుని పెళ్లి కూతుర్ని చేస్తున్నాం బాబు. పెళ్లికి కూడా నాలుగు రోజులే టైం ఉంది. ఈ నాలుగు రోజులు నేత్రని మాతో పాటు తీసుకెళ్ళొచ్చా? నేత్ర మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. జైకి మాత్రం అప్పటి వరకు మొహంలో కనిపించిన సంతోషం మాయమయ్యింది. ఏమంటారు బాబు, మీకేం అభ్యంతరం లేదుగా? క్షమించండి, ఆఫీసులో చాలా వర్క్ ఉంది. ఇప్పుడు తనను పంపించడం కుదరదు. పెళ్లి రోజు ఉదయాన్నే వస్తాం. నేత్ర ఆశ్చర్యంగా జై వైపు చూసింది. ఎందుకంటే ఆఫీసులో పెండింగ్ వర్క్ అయితే ఏమీ లేవు. రెండు రోజుల ముందే అన్నీ ఫినిష్ చేసి రిలాక్స్ అయ్యారు. కొత్త ప్రాజెక్ట్ రావడానికి ఇంకా టైం ఉంది. ఇంకో వన్ వీక్ ఫ్రీగానే ఉంటుంది. అలాంటిది జై అలా అబద్ధం చెప్పేసరికి ఎక్కడలేని కోపం వచ్చింది నేత్రకి జై మీద. కానీ సైలెంట్గా ఉండిపోయింది. సరే బాబు, పనుంది అంటున్నారుగా, పెళ్ళికి మాత్రం తప్పకుండా రావాలి. అలాగే, మేం వెళ్ళొస్తాం బాబు. నేత్ర వెళ్ళొస్తానమ్మా.
సరే మామయ్య. వసుని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. జై పక్కకు తిరిగేసరికి నేత్ర కోపంగా తననే చూస్తూ కనిపించింది. నవ్వుతూ నడుం పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. ఏంటి కోపం వచ్చిందా? అసలు మీ ఉద్దేశం ఏంటి? వర్క్ ఏం లేదు కదా, మరి నన్ను ఎందుకు పంపించను అన్నారు? నువ్వు వెళ్ళిపోతే నేనేమైపోవాలి చెప్పు. దగ్గరకు తీసుకుని పెదవుల మీద కిస్ చేశాడు. నేత్ర తనకి దూరంగా జరిగింది. అర్థమైంది, మీ ముద్దు ముచ్చట్లు తీర్చుకోవడానికి ఉండదని నన్ను అక్కడికి పంపించను అన్నారు, అంతేగా? అంతే అనుకో. నాలుగు రోజులు నిన్ను వదిలి ఉండడం అంటే నా వల్ల కాదు. మీకు ఎప్పుడూ అదే యావ. సరే, నన్ను పంపించను అన్నారుగా, ఈ నాలుగు రోజులు నా మీద చెయ్యేశారంటే ఊరుకోను. కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. జై నవ్వుకుంటూ తను వెళ్ళిన వైపే చూశాడు. గుడిలో పూజ జరిపించి గుడి ఆవరణలోనే కూర్చుంది రాధ. జనం కూడా ఎక్కువగా లేరు. అక్కడి వాతావరణం ప్రశాంతంగా కనిపించింది. కళ్ళు మూసుకుని ఉన్న తనకి ఎవరిదో పిలుపు వినిపించడంతో కళ్ళు తెరిచింది. ఎదురుగా కృష్ణగారు నవ్వుతూ తన పక్కనే కూర్చున్నారు. ఒక్కదానివే వచ్చావా? రాధ సమాధానం చెప్పకుండా నవ్వింది. ఎందుకు నవ్విందో అర్థం కాక తననే చూస్తూ కూర్చున్నాడు. ఏమైంది రాధా? నీకు అన్నీ తెలిసి కూడా ఇలా అడుగుతుంటే నవ్వొచ్చింది. నీతో మాట్లాడాలి రాధా. చెప్పండి. నేను చేసిన తప్పుకి క్షమాపణ తక్కువేమో కానీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది. నన్ను క్షమించు రాధా. మీరెందుకు క్షమాపణ చెబుతున్నారు? అందులో మీ తప్పేం లేదులేండి. పిల్లలు ప్రేమ అనగానే భయపడే తల్లిదండ్రులే ఎక్కువ. వాళ్ళ భయంలో కూడా అర్థం ఉంది. కానీ తలరాతలో ఉన్నదాన్ని మార్చలేం కదా. నాకు మీ మీద ఎప్పుడూ కోపం లేదు కృష్ణ. మీరు అలా గిల్టీగా ఫీల్ అవ్వకండి. నా లైఫ్ ఇలా అవ్వడానికి కారణం మీరు కాదు, నా తలరాత అంతే. కృష్ణ మౌనంగానే ఉండిపోయాడు. అయినా నాకేం తక్కువ, బంగారం లాంటి కొడుకున్నాడు. వాళ్ళ నాన్నలా కాదులేండి, నన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నాడు. నా కోడల సంగతి అయితే చెప్పనక్కర్లేదు, నన్ను వాళ్ళ అమ్మలానే చూసుకుంటుంది. అంతకంటే ఏం కావాలి చెప్పండి. నువ్వు నిజంగానే సంతోషంగా ఉన్నావా? అవును కృష్ణ, పెళ్ళయ్యాక ఒక నెల మాత్రమే కలుసున్నాం. అందుకే నాకు మా ఆయనకి మధ్య పెద్ద ఎఫెక్షన్ ఏం లేదు ఆయన గురించి ఆలోచిస్తూ బాధపడటానికి.
నేను బ్రతుకుతున్నదే నా కొడుకు కోసం, వాడి సంతోషం కోసం. మీ వల్ల ఎలాంటి తప్పు జరగలేదు. దయచేసి మిమ్మల్ని మీరు నిందించుకోకండి.
రాధ మాటలు విన్న తర్వాత ఆయన మనసు కొంచెం తేలికపడింది. ఆ తర్వాత కాలేజీ విషయాలు అవి ఇవి మాట్లాడుకుంటూ కూర్చున్నారు.